చూడండి ఫ్రెండ్స్, నేను ఒక డిజైన్ అనేది తయారు చేసుకున్నాను. ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఆ డిజైన్ అనమాట. నేను ఈ డిజైన్ అనేది చక్కగా ఒక ప్రింట్ అనేది తయారు చేసుకుని ఈ డిజైన్ అనేది ఎలా గీసుకోవాలనేది చూపిస్తాను అనమాట. ఏం లేదు, ఒక పెన్సిల్ అనేది తీసుకోండి. చక్కగా ఒక పెన్సిల్ తీసుకుని మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ డిజైన్ అనేది గీసుకోవాలి. ఈ డిజైన్ ఎలా గీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. చూడండి, స్కేల్తో అనేది గీత అనేది వేసాను అనమాట. గీత అనేది కొట్టేసిన తర్వాత నేను కింద నుంచి, మగ్గం కింద నుంచి ఈ పేపర్ అనేది కిందకి ఇలా తీసుకొచ్చా. తీసుకొచ్చి కరెక్ట్గా సమానంగా చూసుకున్నా. ఇలా చూసుకున్నా, చూసుకుంటే వైట్ క్లాత్ కదా కనిపించిద్ది అనమాట. లైట్ ఏదైతే క్లాత్లు ఉంటాయో దాని అన్ని అన్నిటికీ కనిపించిద్ది. లేదు మీకు లైట్ క్లాత్ లేదు, డార్క్ క్లాత్ ఉందంటే వేరే పద్ధతులు అనేవి ఉన్నాయన్నమాట. చక్కగా మీరు డిజైన్ ప్రింట్ వేసుకోవడం, వాటర్తో ప్రింట్ వేయడం, ఇంకా డిజైన్ అనేది ఎన్ని రకాలుగా వేసుకోవచ్చు అని తెలుసుకోవాలనుకుంటే మీరు చక్కగా కింద డిస్క్రిప్షన్లో వెళ్ళి ఫస్ట్ వీడియో చూడండి. చూస్తే మీకు ఎన్నో రకాలు ప్రింట్స్ అనేవి వేయడం అనేది మీకు వచ్చేస్తుంది. దాంట్లో ఇది ఒక రకం అన్నమాట. ఇప్పుడు చూడండి, నేను పెన్సిల్తో అనేది చక్కగా ఆ డిజైన్ అనేది గీసుకుంటూ పోతున్నాను. పెన్సిల్తో నీట్గా ప్రశాంతంగా గీసుకోవడమే, ఏం తొందర లేదు. ఇలా అనేది ఆ డిజైన్ అనేది దీంట్లోకి వచ్చేటట్లుగా చేస్తున్నాను. చూసారా, ఇలా అనేది చక్కగా ఈ డిజైన్ ప్రింట్ అనేది తీసేస్తున్నాను. ఓకేనా, ఇలా అనేది ఆకులు అనేవి పర్ఫెక్ట్గా వేసుకోవడం, ఇలా ఇలా కరెక్ట్గా ఆకులు అనేవి పర్ఫెక్ట్గా వచ్చేసిన తర్వాత ఇలా కరెక్ట్గా ఫ్లవర్ కూడా చూసారా, ఈ ఫ్లవర్ కూడా నీట్గా ఇలా గీసుకుంటూ వెళ్ళిపోవడమే. చూసారుగా, ఇలా చక్కగా మీరు కనిపిస్తూ ఉండిద్ది, నీట్గా కనిపించింది. చూడండి, కింద అనేది నేను తీసేసా క్లాత్ అనేది, ఇది పేపర్ అనేది తీయంగానే పోయింది. చూసారా, ఇలాగే ఈ డిజైన్ మొత్తం ఎలా కుట్టాలనేది కూడా నేను నీట్గా చేసి చూపిస్తాను అనమాట. వీడియో చివరి వరకు చూడడం మాత్రం మర్చిపోవద్దు. ఇది కరెక్ట్గా మళ్ళీ సరి చేసుకుని పెట్టుకున్నాను అనమాట. పెట్టుకుని మళ్ళీ అనేది దాన్ని సరి చేసుకుని చక్కగా గీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఇలా అనేది గీసుకోవడం అనేది జరిగిద్ది. చూడండి జాగ్రత్తగా, చివరి వరకు మాత్రం వీడియో అనేది మిస్ అవ్వకుండా చూడండి. మీకు పూర్తిగా అనేది ఈ వర్క్ అనేది కుట్టడం కూడా చూపించేస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు రెండు దారాలతో నడిచే సూదితో మీరు జరి అనేది తీసుకోవాలి. ఇది నెక్కు చుట్టూ అనేది డిజైన్ అనేది వేసుకోండి. వేసుకుని ఇలా అనేది చైన్ స్టిచ్ అనేది మీరు నీట్గా చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ తర్వాత ఏం వర్క్ వచ్చిందో నేను చెప్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, రెండో లైన్ కూడా దాన్ని ఆనించుకుని కింద వేసేయాలి. ఇది కూడా చైన్ స్టిచ్ అనేది వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి. చూడండి, మీ దగ్గర షుగర్ బీట్స్ అయితే పర్లేదు, హనీ బీట్స్ అయితే పర్లేదు. హనీ బీట్స్ అనేవి ఏంటంటే కలర్ అనేవి పోవు. ఈ హనీ బీట్స్ అనేవి చూడండి, నేను రెండు రెండు పూ హనీ బీట్స్ అనేవి వదిలేసి, పూసలు అంటారు కూడా దీన్ని, ఈ బీట్స్ అనేవి చక్కగా ఇలా వేసుకుంటూ హనీ బీట్స్ అనేవి ఇలా ఒకటి రెండు అనేది రెండు రెండుకి ఒక కుట్టు అనేది వేసుకుంటూ నీట్గా ఇలా నేను ఈ షేప్లో కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను చూడండి.
చూడండి, మీకు కావాలనుకుంటే షుగర్ బీట్స్ అయినా వేసుకోండి, కాకపోతే అది కలర్ అనేది ఆగదు, డౌన్ అయిపోతుంది. కొంచెం డౌన్ అవడమే తప్ప ఇంకేముండదు, అది డౌన్ అనేది అవడం అనేది అవుతుంది. ఇవి అనేది హనీ బీట్స్ అనేవి అసలు డౌన్ కలర్ అనేది అవ్వవు, ఇవి వాటర్ లాగే ఉంటాయి, గోల్డ్ కలర్ అనమాట. వర్క్ స్టాండర్డ్గా ఉండాలి, కలర్ పోకుండా ఉండాలంటే ఈ హనీ బీట్స్, వైట్ బీట్స్ ఉంటాయి దీంట్లో. ఈ రెండు కలర్స్ అనేవి యూస్ చేసుకుంటే మీరు వర్క్ అనేది కలర్ పోకుండా స్టాండర్డ్గా ఉండడానికి ఇవి మీకు సహాయపడతాయి అన్నమాట. ఓకేనా? ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, జర్దోసి అనేది కింద ఒక లైన్ అనేది వస్తుంది, ఆ డిజైన్లో కూడా అంతే అదే ఉందన్నమాట. ఇక్కడ చూసారా, ఈ జర్దోసి అనేది కరెక్ట్గా ఒక్కొక్కటి అనేది చిన్న చిన్న ముక్కలు తీసుకోండి. కొత్తగా ఎవరైతే ఉన్నారో ఇలా అనేది నీట్గా ఒక్కొక్క కుట్టు అనేది కుట్టుకుంటూ ఇలా వెళ్ళిపోతే జర్దోసి కింద దిగియే చూడండి, ఇలాగే మీరు నీట్గా మీరు ప్రశాంతంగా ఈ డిజైన్ అనేది ఇలా కుట్టుకుంటూ వచ్చేస్తే జర్దోసితో మీకు వచ్చేస్తుంది. మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా eight zero double nine one five eight three double జీరోకి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇలాగే మీరు నీట్గా ప్రశాంతంగా జర్దోసి అనేది లేట్గా కుట్టినా పర్లేదు, కుట్టండి, కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ జర్దోసి ముక్క అనేది చిన్నది ఉంది. ఈ ముక్కని ఏంటంటే వేల్లోకి ఇలా తీసుకున్నా, పూసలు ఆల్రెడీ ఉన్నాయి నా దగ్గర, అయినప్పటికీ కూడా తీసుకుని ఇక్కడ సెంటర్లో ఫ్లవర్ సెంటర్లో కాటన్ దారంతో కుట్టు అనేది కుట్టి ఇలా అనేది పర్ఫెక్ట్గా రెండు స్టిచెస్ అనేవి ఇలా వేసుకుంటూ ఈ రౌండ్ అనేది ఇలా తిప్పుకుంటూ కరెక్ట్గా చూడండి, చిన్న ముక్క జర్దోసితో జస్ట్ ఒక స్టోన్ అంటించడానికి అలా అనేది ముడి అనేది వేసేసాను. వేసేసిన తర్వాత ఒక ప్లా ఒక ఐడియా అనేది ఉంది. ఇక్కడ చూడండి, చమ్కీలు అనేవి తీసుకొచ్చా మీ దగ్గరికి, ఒక చమ్కీ. ఈ చమ్కీలో ఇలా ఇలా అనేవి హనీ బీట్స్ అనేవి ఉన్నాయి. కానీ ఇక్కడ అనేది ఒకటి తీసుకెళ్ళి రెండు కుట్లు కుట్టి ఇక్కడ అనేది చమ్కీ ఒకటి వదిలేసి మూడు బీట్స్ అనేవి వెనకాల వేసా. వేసేసి ఒక ఎండ్ not వేయకుండా డైరెక్ట్గా మళ్ళీ ఈ పక్కన అనేది వచ్చి ఇలా ఇలా తీసి మళ్ళీ చూడండి ఒక చమ్కీ అనేది తీసుకుని మళ్ళీ ఒక చమ్కీ వదిలేసి మళ్ళీ మూడు బీట్స్ అనేవి వెనకాల వదిలేసి కరెక్ట్గా ఇక్కడ అనేది రెండు స్టిచెస్ వేసి మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఒకటి రెండు కుట్లు కుట్టి మళ్ళీ ఈ చమ్కీ అనేది చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ చమ్కీ అనేది మళ్ళీ తీసుకుని అలాగే మళ్ళీ మూడు బీట్స్ అనేవి పర్ఫెక్ట్గా చూడండి వేసాను అనమాట. వేసేయంగానే చూడండి ఎలా అయిపోతుందో. ప్రతి వైపు కూడా మూడు బీట్స్ అనేవి ఒక చమ్కీ ముందు పెట్టి వెనకాల అనేది రెండు కుట్లు కుట్టి ఇలాగే నీట్గా మీరు పర్ఫెక్ట్గా ఇక్కడ అనేది రెండు కుట్లు కుట్టి మరొకటి అనేది
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు, చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. అనేది చమ్కీ అనేది మీరు ఇలా తీసుకుని వేల్లోకి కరెక్ట్గా దాని కింద జరిపి మూడు బీట్స్ అనేవి వెనకాల అనేది ఇలా వేసేసి మళ్ళీ ఆ పక్క అనేది వెళ్ళిపోయి మళ్ళీ ఇక్కడ నుంచి రెండు కుట్లు కుట్టి పర్ఫెక్ట్గా చూడండి. ఈ వర్క్ అనేది చాలా ఈజీ ఫ్రెండ్స్, మీరు చేసేయవచ్చు, మీకు అయి అయిపోతుంది, తొందరగానే అయిపోతుంది. ఒక్కసారి మీరు ఈ ఒక్క ముక్క అనేది కుడితే మీకు ఐడియా వచ్చేస్తుంది, ఎక్స్పీరియన్స్ కూడా వచ్చేస్తుంది అనమాట. అంటే ఇక అలవాటు అయిపోతుంది కొంచెం ఒక అరగంట కుడితే. కానీ మీరు అరగంట మాత్రం ముందు సెట్టింగ్లో ఉంటుంది అనమాట. ఈ సెట్టింగ్ ఇలా చేసుకున్నా, ఇలా కుట్టేసాం, ఈ ఫ్లవర్ ఐడియా వచ్చేసింది, నెక్స్ట్ ఫ్లవర్ ఈజీగా కుడతారనమాట. అలా అనేది ఈ వర్క్ అనేది ఉంటుందన్నమాట. ఇలా అనేది కుట్టేసిన తర్వాత నెక్స్ట్ చూడండి చూడండి ఇక్కడ అనేది కంపల్సరీగా ఈ ఫ్లవర్స్ అనేవి వేసిన తర్వాత అవుట్లైన్ కుట్టడం మాత్రం మర్చిపోవద్దు. అవుట్లైన్ వల్లే లుక్ అనేది వస్తుంది. అక్కడ జరీ అనేది ఉంది ఆ డిజైన్లో, కానీ ఇక్కడ థ్రెడ్ అనేది శారీలో ఉన్న కలర్స్ ఎక్కువ ఉంటే యూస్ చేసుకోవచ్చు. దయచేసి ఈ అవుట్లైన్ అనేది మీరు పర్ఫెక్ట్గా ఈ ఫ్లవర్స్ అనేవి రౌండ్ చుట్టూ అనేది ఇలా కుట్టుకోండి. కుట్టేసిన తర్వాత ఈ ఫ్లవర్స్ అవుట్లైన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటో నేను చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. మీకు ఈ డిజైన్ కుట్టడం అనేది ఈజీగా వచ్చేస్తుంది, చాలా చాలా సులభం అన్నమాట ఈ వర్క్ అనేది. ఒకసారి పూర్తిగా చూడండి. చూడండి ఇక్కడ అనేది గ్రీన్ కలర్ అనేది యూస్ చేస్తున్నాను, ఎందుకంటే మీకు ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకూడదని చెప్పి ముందే అవుట్లైన్ అనేది కుట్టేస్తున్నాను అనమాట. మీరు కావాలంటే తర్వాత ముందు వర్క్ చేసైనా చేయవచ్చు, కానీ ముందు ఇలాంటి వర్కులు ఏంటంటే అవుట్లైన్ కుట్టిన తర్వాత వేస్తే దాంట్లో ఎంత సరిపడుతుంది, అసలు ఎంతవరకు దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుని వేయవచ్చు అనేది ఐడియాతో సహా వేసేయవచ్చు అనమాట. ఓకేనా? ఇక్కడ అనేది ముడి అనేది వేసేసాను. వేసేసిన తర్వాత కింద ఆకు కూడా సేమ్ అనేది అలాగే ఇక్కడ కూడా అవుట్లైన్ అనేది కంప్లీట్గా కుడుతున్నాను అనమాట. ఇది కూడా కుట్టేసిన తర్వాత మీకు అంచనాలతో సహా తెలిసిపోతుంది అనమాట. అసలు లోపల ఎంత జర్దోసి కట్ చేసుకోవాలి, దాంతో చమ్కీ అనేది పెట్టాలి, మళ్ళీ సైడ్ అనేది రెండు జర్దోసీలు అనేవి కుట్టాలి, అవి కూడా మీకు చాలా చాలా ఈజీగా అంచనాలతో సహా తెలిసిపోతుంది. చూడండి చూడండి ఈ అవుట్లైన్ అనేది కుట్టిన తర్వాత మీరు ఇక్కడ ముడి అనేది వేయాల్సిన అవసరంలా, కింద అనేది గీతలాగా ఇలా కలిపేయండి. కలిపేసి మళ్ళీ అనేది కింద అనేది ఒక ఆకు అనేది మళ్ళీ ఎలా ఉందో అలా ప్రింట్ అనేది కరెక్ట్గా కుట్టేయండి. కుట్టేసిన తర్వాత మళ్ళీ అనేది ఈ పక్క కూడా కరెక్ట్గా ఇలా అనేది వెళ్ళిపోయిన తర్వాత మరొకటి అనేది ఆ పక్క అలా అనేది వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ స్టిచ్ అనేది వేసేసిన తర్వాత ఇలా కింద పక్క కూడా పర్ఫెక్ట్గా ఇలా అనేది వెళ్ళిపోయిన తర్వాత పర్ఫెక్ట్గా ఇలా అనేది మధ్యలో కూడా ఇలా వచ్చేసి కరెక్ట్గా ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. చాలా ఈజీ అనమాట. ఇలాగే అనేది మీరు ప్రింట్ అనేది కంప్లీట్గా అవుట్లైన్ చేసుకోవాలి.
ఇక్కడ అనేది మీరు నీట్గా ఒక జర్దోసి ముక్క అనేది తీసుకుని ఒక చమ్కీ అనేది తీసుకుని పర్ఫెక్ట్గా ఈ ఆకులో చూశారు కదా, కరెక్ట్గా కాటన్ దారం తీసుకుని ఒక కుట్టు అనేది కుట్టి మరి రెండో కుట్టు అనేది ఇలా కుట్టిన తర్వాత ఒక చమ్కీ అనేది కింద వదిలేసి మళ్ళీ ఒక కుట్టు చమ్కీ కింద కుట్టండి. కుట్టిన తర్వాత మళ్ళీ చమ్కీ లోపలికి వెళ్ళిపోయి మరొకటి అనేది జర్దోసి అనేది అప్పుడు ఇలా కిందకి తీసుకొచ్చి వెనకాల రెండు కుట్లు వేయండి. వేసిందే కాకుండా పైకి వెళ్ళిపోండి. పైకి వెళ్ళిపోయి ఇక్కడ అనేది రెండు కుట్లు వేసి పక్కన ఇప్పుడు చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా చిన్న చిన్న ముక్కలు అనేవి జర్దోసివి, అవి అనేవి తీసుకోండి. తీసుకుని ఇక్కడ అనేది ఒకటి క్రాస్ అనేది ఒకటి వేయండి. ఓకేనా, వెనకాల రెండు కుట్లు. ఓకేనా, మళ్ళీ పైకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మళ్ళీ దానికి రెండు రెండు కుట్లు అనేవి ఇలా వేసి మళ్ళీ ఇలా అనేది కిందకు వేసి మళ్ళీ ఒకటి రెండు స్టిచెస్ వేసి ఇక్కడ ఎండ్ not అనేది వేసేయాలి. చూసారా, పర్ఫెక్ట్గా అయిపోయింది. చూసారా, ఇలా అనేది కుట్టాలన్నమాట ప్రతి ఆకులో కూడా. మరొకసారి అనేది మీకు చూపిస్తాను, మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, చమ్కీ తీసుకున్నానా, ఒక జర్దోసి తీసుకున్నానా, ఇక్కడ అనేది ఒకటి రెండు కుట్లు కుట్టానా కాటన్ దారంతో, చమ్కీ అనేది వదిలానా, మళ్ళీ కింద అనేది రెండు కుట్లు వేసానా, మళ్ళీ చమ్కీ లోపలికి హోల్లోకి ఒక కుట్టు అనేది వేసానా, వేసిన తర్వాత మరొకటి అనేది ఇలా కింద పక్క అనేది ఒకటి రెండు స్టిచెస్ అనేది వేసానా, వేసిన తర్వాత మళ్ళీ అనేది ఇక్కడ వచ్చేసా ఒకటి రెండు స్టిచెస్ అనేది వేసా. వేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న ముక్కలు అనేవి ఉన్నాయి. ఈ చిన్న ముక్కలు జర్దోసీలు అనేవి కూడా తీసుకున్నాను ఒకేసారి ఒక సూదిలోకి తీసుకుని నీట్గా ఈ ఆకులు అనేవి చూడండి ఇక్కడ పర్ఫెక్ట్గా చూడండి, ఇక్కడ అనేది జర్దోసి అనేది కాటన్ దారం లోపలికి తీసుకెళ్ళి వెనకాల అనేది రెండు స్టిచెస్ అనేవి వేసాను అనమాట. వేయంగానే దాని పక్కన అనేది ఇంకోటి అనేది ఒకటి రెండు స్టిచెస్ అనేది వేసేసి పర్ఫెక్ట్గా ఈ జర్దోసి అనేది కిందకి జరిపేసి వెనకాల రెండు కుట్లు అనేవి కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత ఇక్కడ అనేది ఎండ్ not అనేది వేసేయాలి. ఎండ్ not అనేది వేసేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఈ చూడండి రెండు ఆకులు చూసారా ఎంత ఎక్సలెంట్గా వచ్చేసాయో, సేమ్ వర్క్ అనేది వచ్చేసింది. ఇలాగే ఇవన్నీ చేసేయాలన్నమాట. చేసేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ ఆకు అనేది లోడింగ్ మీకు తెలుసు, చీరాపత్తి అంటారు దీన్ని, జర్దోసి చీరాపత్తి అంటారు. ఇలా అనేది మీరు చిన్న చిన్న ముక్కలు తీసుకుని జాయింట్ చేసుకుంటూ వెళ్ళండి, తప్పులేదు. ఒకేసారి మీరు అన్నీ తీసుకోవాలి, ఒకే జర్దోసి పెద్దది తీసుకోవాలని లేదు. ఇలా అనేది ఇక్కడ రెండు కుట్లు కుట్టి మధ్యలోంచి ఇలా వెళ్ళిపోండి. ఇలా వెళ్ళిపోయి స్టిచ్ అనేది పైకి వెళ్ళి ఇలా ఎక్కడైతే మీకు స్టార్టింగ్ అనేది ఉందో అక్కడ నుంచి ఇలా అనేది తీసుకుని ఒక జర్దోసి ముక్క పెట్టి ఒకటి రెండు కుట్లు కుట్టి మళ్ళీ పక్కన అనేది ఒకటి రెండు కుట్లు కుట్టి ఇలా అనేది చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇలా ఒకటి రెండు స్టిచెస్ వేసి మళ్ళీ పక్కన రెండు స్టిచెస్ వేసి మరొకటి అనేది ఇలా వదిలి వెనకాల అనేది రెండు స్టిచెస్ వేసి మళ్ళీ ఈ పక్క అనేది రెండు కుట్లు కుట్టి కరెక్ట్గా ఇలా అనేది ఒకటి రెండు కుట్లు చప్పున చక్కగా ఇలా లోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మీరు ఒక ఆఫర్ అనేది ఉంది, కేవలం కొన్ని రోజులు మాత్రమే మగ్గం వర్క్కి సంబంధించి.
చూడండి, దాని గురించి పూర్తి వివరాలు అనేవి తెలుసుకోవాలనుకుంటే కింద కనిపిస్తుంది చూసారా నంబర్ అనేది. లైఫ్ టైం వ్యాలిడిటీతో ఒక కోర్స్ అనేది క్రియేట్ చేశాము. దాని ద్వారా ఏంటంటే బ్రైడల్ డిజైన్స్ కుట్టే స్థాయిలో మీరు వెళ్ళవచ్చు మగ్గం వర్క్లో. చక్కగా ఈ నంబర్కి కాల్ చేస్తే మీకు పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ వీడియో అనేది డిజైన్ ఈ కుట్టేసిన తర్వాత మీకు వస్తుంది, కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, మేము అందజేసే సూదులు ఒకటి, మేము అందజేసే డిజైన్ పేపర్స్ ఇవన్నీ యూస్ఫుల్ అనమాట. మీకు ఖచ్చితంగా దానికి సంబంధించిన వివరాలు కావాలంటే డిస్క్రిప్షన్లో వీడియోస్ ఉన్నాయి, చక్కగా చూడండి, మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి అన్నమాట. మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చక్కగా మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా మగ్గం వర్క్లో మీరు eight zero double nine one five eight three double జీరోకి కాల్ చేయవచ్చు. ఇలాగే ముక్కలు అనేవి చివరి దాకా వెళ్ళిపోయి ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి వర్క్ అంతా ఎలా ఉంటుందో మీకు అర్థమైపోతుంది. ఒకసారి కంప్లీట్ అయిన తర్వాత చూడండి. చూడండి, చిన్న ముక్క తీసుకుని ఇలా రౌండ్ అనేది తిప్పండి. దీంట్లో కూడా స్టోన్ అనేది అతికించాలి. అది ఎలా అతికించాలో చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఈ జర్కన్ స్టోన్స్ అనేది కరెక్ట్గా ఇక్కడ అనేది అంటించాలి. చూడండి, ఈ స్టోన్స్ అనేవి ఇలా అతికించుకుంటూ వెళ్ళిపోవడమే, చాలా ఈజీ వర్క్ అనమాట ఇది. ఇలాగే మీరు వన్ బై వన్ అనేది ఇలా అతికించుకుంటూ నీట్గా వెళ్ళిపోతే ఈ వర్క్ అనేది కంప్లీట్గా అయిపోతుంది. ఇలాగే ఈ స్టోన్స్ అనేవి జర్కన్ స్టోన్స్ అంటారు వీటిని. మీరు చక్కగా ఈజీగా అంటించవచ్చు. కొంచెం అనేది ఈ దీనికి గమ్ అనేది అంటించుకుని కొంచెం ఇలా చేయండి. చేసి ఆ తర్వాత ఇలా అనేది పట్టు, లేకపోతే వేరేదైనా వేరేదైనా స్టోన్ అనేది ఇలా పట్టుకుని ఇలా వచ్చేయవచ్చు. ఇలా చక్కగా ప్రతి స్టోన్ కూడా ఇలా పట్టుకుని వచ్చేయవచ్చు గమ్ అనేది లైట్గా అంటించుకుంటే. ఓకేనా
కదా ఫ్రెండ్స్, ఇలా అనేది వర్క్ అనేది అంతా చేసుకోవచ్చు కంప్లీట్గా. చూశారు కదా, ఇలాగే మీరు వన్ బై వన్ అనేది స్టిచ్ బై స్టిచ్ అనేది మేము చెప్పినట్లుగా చేసుకుంటే ఈ డిజైన్ అనేది మీకు ట్రెండింగ్ వర్క్గా ఇది నెక్ చుట్టూ వస్తే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. దీంట్లో కలర్ పోయే మెటీరియల్ ఏది లేదు, చక్కగా మీరు ఈజీగా కుట్టుకోవచ్చు నేను చెప్పిన పద్ధతులు చేసుకుంటే. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్కి సంబంధించిన వివరాలన్నీ తెలుసుకోవాలనుకుంటే నే నేర్చుకోవడానికి ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది పూర్తిగా. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఆరు నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట.
ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.
మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా?
మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.